విజేత రాధుని వేదిక మీదకి వచ్చి రావు బహదూర్ రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకోవాలని కోరుతున్నాం ఎవరా ఈ రావు బహదూరికి ఒక అనుకున్నాను కానీ ఒక గొప్ప వ్యక్తికి మామనైనందుకు కర్మపడుతున్నాను కోడలు మధ్య నేను చేసిన తప్పుని నలుగురు గ్రామ ప్రజలారా మీ అందరికీ తెలుసు నా పెద్ద కూతురు పెళ్లి చేసుకొచ్చిందని రాజు నిన్నాళ్ళు నేను అల్లుడిగా అంగీకరించలేదని కానీ అతను ప్రాణాలకు తెగించి పోటీలో నెగ్గి చెరువుని మన ఊరికి బహుమతిగా ఇచ్చాడు ఈ ఆనంద సమయంలో మీ అందరికీ ఇదే నా ఆహ్వానం ఈ వేదిక నుంచి మీ అందరినీ పేరు పేరున పిలుస్తున్నా చిరంజీవి రాజుకి చిరంజీవి సౌభాగ్యవతి సంధ్యకి శాస్త్రోక్తంగా నేను చెయ్యబోతున్న పెళ్లికి మీరందరూ రావాలి దంపతుల్ని ఆశీర్వదించాలి పల్ల పని మా అబ్బాయికి మీ చిన్న కూతురు కూడా పెళ్లి అనౌన్స్ చేయండి ఖర్చు తగ్గిపోద్ది సిగ్గులేదు మొదటి రౌండ్ లోనే బోల్తా పడి పరువు తీసిన సన్నాసికి నా నిచ్చి పెళ్లి చేయమంటావా మీ అమ్మ బాబు చచ్చినప్పుడు ఎంత పిలగాడివరా నీకు తిండి పెట్టు చదివించాను పైకి తీసుకొచ్చాను నా కుతురుని పెళ్లి చేసుకుంటామని సంజను మర్చిపోతానని ఉత్తరం రాసాను అని చెప్పావు కదరా మళ్ళీ మొదలుకొచ్చావేంట్రా సంజితో నేను జీవితాన్ని పంచుకున్నాను అని మోసం చేయలేను ననుగలైంది ఏయ్ పూర్ంత శుభలేఖలు పం చేసాం నువ్వు నా కుతురు మెLLO తాళి కర్చున్నావ్ కట్ట ననిదురొచ్చావో నీ ఉరి ఊరితాడు నేను కడతాను ఆ రండి పల్లవరం జమీందార్ గారు చాలా కాలం అయింది మనం కలుసుకుని ఆ అవునవును చెప్పుడైతే చాలా ఘనంగా చేస్తున్నారు పెళ్లి ఏంటండి బిర్యానీది రాజు స్వప్న ప్రేమించ కూడా సంధ్యకి ముగుడిగా నటించడం ఒకటి అండి ఈ విషయం ఆయనకు తెలిస్తే ఎంత కూడా జరుగుతుందో ఏమో

ఇలా పెరిగిదాలా తయారయ్యా తన్ని చూసేను. చూసావా ఎక్కడ ఉంటాడు చెప్పు సంచాల అతను ఎక్కడ ఉంటాడు నేను తీసుకొస్తాను ఇదే ముహూర్తానికి ఆ రాయుడు కూతురు వీడికి పెళ్లి చేస్తున్నారు మరి ఏంటమ్మా అంత అలాగే ఉన్నారు పదంటే అందరు వచ్చేస్తున్నారు అల్లుడు ఇంకా పట్టుపంచి కట్టుకోలేదంటే టైం తగ్గిరి పడుతోంది అయ్యారు సుబ్బరాజు గారు పెళ్లికి ముస్తాబా అవుతున్నావా వెంకట్ కోసం ఎదురు చూస్తుంది సంధ్య మీకెలా తెలుసు కాదు నీ నీచరి సంధ్య పక్క ఊళ్ళోనే ఉందని నిన్న రేసులో చూసేంత వరకు నిజంగా నాకు తెలియదు చూశాక దగ్గరికి వెళ్లి పలకరిస్తే సంధ్యను చంపేస్తారని ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయాను సంధ్య కావాలని ఇప్పటికి నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటే మిమ్మల్నిద్దరిని కలిపే బాధ్యత నాది ప్లీజ్ అంతకంటేనా అయ్యా పెళ్లి తీసుకురండి నాన్న రాజు రమ్మనండి లేని వాడిని తీసుకొస్తారు బావగారు బసవరాజు బసవరాజు అని రంకేస్తే నీ దొడ్డో ఎద్దులాగా నేను నేనున్నాను కాని నీ కూతురు మెళ్ళలో తాళి కట్టడానికి పెళ్లి కొడుకు లేడయ్యా బావగారు ఏంటి మా ఇంట్లో పెళ్ళికొచ్చావు భోజనానిక అది సరే పెళ్లి నేటి ఈ సైడ్ ఉంచారు పెళ్లి జరుగుతున్నది ఆ సైడ్ కదా పెళ్ళికొడుకు రాంగ్ సైడ్ లో వెళ్తున్నాడని అచ్చు తప్పు కరెక్ట్ సైడ్ కి ఇప్పుడే బయలుదేరాడు మా సంగతి నీకు తెలియదు తెలుసు ఇతను ఇక్కడ ఉండడని నాతో వస్తాడని నాకు తెలుసు మీకు తెలియదు ఇప్పుడు పెళ్లి ఇక్కడ జరగదు అక్కడ జరుగుతుందని నాకు తెలుసు మీకు తెలియదు నా వెనక రౌడీలు లేరు ఇప్పుడు వస్తారని నాకు తెలుసు మీకు తెలియదు నేను కొట్టుడు బిగించేస్తే అసలు పెళ్లి చేయటానికి మీరు మిగిలి ఉండరని నాకు తెలుసు మీకు తెలియదు రెడీ అనా లేక రాహుకాలం చూసుకుంటారా తప్పిపోయినోడు కోసం తలాగు చోట ఎత్తికినా లాభం ఉంటది పారిపోయినోడు కోసం లేసిన కొడుకు జండాతోనే చెప్తున్నా వంశం పరువు మర్యాద చరిత్ర చరిత్ర పెళ్లి కాకుండానే నీ పెద్ద కూతురు ఓ అడ్రస్తో కడుపు జోయించుకున్న చండాలపు చరిత్ర ఆ కడుపును కప్పి పుచ్చుకోవడానికి ఎవడో భోయవని తీసుకొచ్చి నీకు పెద్దలుగా పరిచయం చేసిన నీచమైన చరిత్ర ఆ దొంగ మొగుడుతో నీ చిన్న కూతురు తెరసాటుగా ప్రేమ కలాపాలు జరిపిన ఆహా దరిత్రమైన చరిత్ర అబద్ధాలు ఆడితే నాలుగు తగ్గ వస్తాను నా నాలుగు తగ్గవటం కాదు నేను చెప్పేది అబద్ధమో నిజమో మూడు ముళ్ళు పడకుండానే మూడో నెల కడుపుతో నీ ఇంటికొచ్చి వచ్చి ఎంత నాటకం ఆడతాను నీ పెద్ద కూతురు అడుగు అక్క పశువు కొంకలతో పాటు పక్కన కూడా పంచుకోవాలనుకున్నా నీ చిన్న కూతురు కోతులే కాదయ్యా ఇవన్నీ తెలుసు కూడా నీకు చెప్పకుండా నీ బిడ్డలే అడ్డదారి పట్టిస్తున్నా నీ కన్నవాళ్ళని అడుగు నువ్వు కట్టుకుని పెళ్ళని అడుగు ఊరందరి ముందు నువ్వు కాపాడుకోవాలనుకున్న నీ పరువు మర్యాదల్ని నీ వాళ్లే నీ వెనకాల గోతులు తవ్వి పాతేచారు ఇంకెక్కడుందండి నీ పరువు మర్యాద వంచం చరిత్ర ఇంకా మీరు అంతా ఏం చూద్దామని కూర్చున్నారు ఇట్లాంటి పరువు తక్కువ తంపలం పెళ్లి భోజనం చేసేదానికంటే పరువు ఇంట్లో సాగుకూడదంటారు నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు నాకు బాధ లేదు కానీ నా అనుకున్న వాళ్ళు మీరందరూ నన్ను ఏకాకిని చేశారు